మంచిది. చక్కగా ప్రార్థనలు నడిపించిన విమలక్క గారికి ప్రభుపేట వందనాలు తెలియజేస్తూ మరి సమయంలో వాక్య భాగంలోకి వెళ్దాం ప్రియులరా. దయచేసి కొద్ది నిమిషాలు మాత్రమే మనం మాట్లాడుకుంటాం కాబట్టి, తర్వాత ముఖ్య వాక్యోపదేశం వింటాం కాబట్టి అందరూ కూడా దయచేసి విలువైన దేవుని మాటలను మనసునందున మనసు ఇక్కడ లగ్నం చేసి దేవుని మాటలు వినవలసిందిగా తెలియజేస్తున్నాము. ప్రియులరా, క్రిస్మస్ పర్వదినాలుగా పిలువబడుతున్న ఈ నెల ఎక్కడ చూసినా క్రీస్తు యొక్క పుట్టుకను గురించి అనేక మంది ప్రకటన చేస్తూ ఉన్నారు. ఆయన ఈ భూమి మీదకి వచ్చారు. రావడం అంటే ఆయన అంతకుముందు ఉన్నవారే పరలోకమందు తండ్రి దగ్గర ఉన్నవారు ఈ భూమి మీదకి వచ్చినట్టుగా మనకు వాక్యం సెలవిస్తుంది. యోహాను గారు ఒక గొప్ప అనుభవం పొందిన వ్యక్తిగా, ఆయనని ఎక్స్పీరియన్స్ చేసిన వ్యక్తిగా మాట్లాడుతూ అంటాడు, మేము యేసుక్రీస్తు ప్రభువుని చూసాము. ఎలా చూసామో తెలుసా? అందరూ చూసినట్టు కాదు. ఎలా చూసారట? యోహా యోహాను గారు రాసిన పత్రికలో ఆ మాట మనకు కనిపిస్తుంది. ప్రారంభ పత్రిక, ప్రారంభ అధ్యాయము, ప్రారంభ వచనము. యోహాను గారు రాసిన ప్రారంభ పత్రిక, మొదటి పత్రిక, మొదటి అధ్యాయము, మొదటి వచనంలో యోహాను గారు ఎలాగైతే ఎక్స్పీరియన్స్ ఆయన చేశారో, అది ఎంతగా ప్రభువును వాళ్ళు అంగీకరించారో, ఎంతగా వారు అనుభవించారో, అది ఒక మాటలో రాస్తూ ఎంత చక్కని మాట అంటే, జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండి ఉండెనో, మేమేది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేస్తున్నాము. పత్రిక రాసిన, సువార్త రాసిన, ప్రకటన గ్రంథం రాసిన, ఏది రాసినప్పటికీ అదేదో ఆషామాషిగా మేము పై పైన రాసుకుని వెళ్ళిపోలేదు. కానీ దీని వెనకాల ప్రభువుని మేము అనుభవించినటువంటి ఆ యొక్క అనుభవం ఏదైతే ఉందో, మా యొక్క ఆ అనుభవాల లోతులో నుంచి ప్రభువుని గురించి మేము రాస్తున్నాము. జీవవాక్యమును గూర్చినది అన్నాడు ప్రియులారా. ప్రభు అంటే ఎవరట? జీవవాక్యము, వాక్యమై ఉన్న ప్రభువు. ఇదే యోహాను గారు ఆది నుండి ఆది యందు దేవుడు ఉండనని చెప్పి మొదలుపెట్టారు కదా సువార్త. వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యము మరి ఆది నుంచి దేవుడి దగ్గర ఉన్నది, కృపా సత్య సంపూర్ణుడిగా ఈ భూమి మీదకి శరీర ధరించి వచ్చాడు అని వాక్యంలో ఈయన రాశాడు. అంటే ఈ రాస్తున్న మాట ఏదైనప్పటికీ ఏదో పై పైన ఏదో చూసి రాసేసింది కాదు. ఇప్పుడు ఒక వ్యక్తి గురించి తెలియాలంటే మనం కూడా చాలామంది ఇలా ముఖ పరిచయాలు ఉన్నవారు ఉన్నాం. ఆ ముఖ పరిచయాలు ఉన్న వారిలో కొంతమంది వ్యక్తుల గురించి చాలామందికి తెలియదు. కేవలం మనుషులు చూస్తే అమ్మ బాగున్నావు అంటే బాగున్నావు అంటాం, తమ్ముడు బాగున్నావు అంటే బాగున్నావు అంటాం, లేదా అక్క బాగున్నావు అంటే బాగున్నావు అనుకోవడం వరకు కొంతమంది తెలుసు. కానీ ఎవరు లోనకెళ్ళి ఆ వ్యక్తి గురించి చెప్పగలరు అని అంటే ఎవరైతే వాళ్ళ జీవితాలను చూస్తారో, ఎవరైతే వాళ్ళ ద్వారా మేలు కానీ కీడు కానీ, అర్థమవుతుందా? ఒక వ్యక్తి వలన మేలు కానీ కీడు కానీ ఎవరైతే పొందుకుంటారో వాళ్ళు మాత్రమే ఆ వ్యక్తి గురించి క్షుణ్ణంగా చెప్పగలరు. అది ఇది మనకు బాగా అర్థమైతే యేసుక్రీస్తు ప్రభువును గూర్చినటువంటి మాట ఏదైతే ఉందో, ఈ జీవాన్ని గూర్చిన మాట ఏదైతే ఉందో, జీవమై ఉన్న ప్రభువును గూర్చిన మాట ఏదైతే ఉందో, అది యోహాను గారు కానివ్వండి, పౌలు గారు కానివ్వండి, పేతురు గారు కానివ్వండి, ఆయన తమ్ముడని యాకోబు యూదా గారు కానివ్వండి, అదేదో పై పైన రాసేసిన మాటలు కాదు ఇవి. అందుకే నేను ఏది నేను ఏది వింటినో అన్నాడా? నేను వాక్యం కరెక్ట్గా చదివానా? నేను ఏది వింటినో, ఆ మేమేది వింటిమో, మేమేది వింటిమో అంటే అపోస్తులు, ఓవరాల్గా అపోస్తులు అందరూ కూడా అనుభవించి రాస్తున్న పత్రికలు, వాక్యాలు ప్రియులారా ఇవి. మనం కేవలం ఏదో మనసు ఇక్కడ పెట్టకుండా ఒక రోజు ఒక వాక్యం కావాలి కాబట్టి మనకి, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చిన్న వచనం కావాలి కాబట్టి దానికి తగ్గ వచనం తీసుకుని చదువుకుని వెళ్ళిపోయి వాడుకుంటా కాదు వచనం. అసలు ఎందుకయ్యా వాక్యం అంటే, ఇదిగో ఆ వాక్యం మనకు దగ్గర రాకపోతే ఈరోజు మనం బ్రతుకుందా చెప్పండి? బ్రతుకుందా? మనిషి అట ఎందుకు కష్టపడతాడట? జానుడి పొట్ట కోసం అట ప్రియులారా, అంతేనా? జానుడి పొట్ట పొట్ట కోసం, కూటి కొరకు కోటి విద్యలు ఉన్నాయంటండి. ఏంటి తినే కొంచెం కూటి కూడు కోసం అంత కోటి విద్యలు ఉన్నాయా? ఎందుకు లేవు? బోల్డు ఎన్నో రకాల జాబులు, ఎన్నో రకరకాల వ్యాపారాలు, కూటి కోసం కష్టపడే కోటి విద్యల్లో దొంగతనాలు కూడా ఉన్నాయి. ఉన్నాయి లేదా? అవి విద్యలే, దొంగ విద్యలు. వాళ్ళందరూ కూడా అవి కూడా విద్యలే. కూటి కొరకు కోటి విద్యలు అని లెక్క పెట్టలేమో ఆ విద్యల్ని. సో కేవలం తింటే, పొద్దున్న తింటే సాయంత్రానికో మధ్యాహ్నం కరిగిపోయే కూడు కోసమే కోటి విద్యలుంటే, మన మనుషుల జీవితం బాగుపడడానికి ఒకే ఒక విద్య ఉంది, అదే దైవ విద్య. అది జీవము గూర్చినటువంటి విద్య, జీవాన్ని మనకు అనుగ్రహించే విద్య. ఈ విద్యను మనం పై పైన చదువుకుని పోతే అర్థం కాదు. మరి కోటి కూటి కొరకే కోటి విద్యలు అభ్యసించిన మనిషి ఈరోజు కలకాలం జీవించవలసినటువంటి జీవితానికి ఉపయోగపడే ఈ యొక్క విద్యను ఈరోజు అభ్యసింపలేకపోతున్నాడు. ఎందుకు చెప్పండి? కారణం ఏంటంటారు? మన సొంత పనులు, అంతేనా? సొంత పనులు. చాలా బాధపడాలండి దీని గురించి, చాలా సీరియస్గా తీసుకోవాలి. ముఖ్యంగా క్రైస్తవులుగా మనకు చాలా బాధ్యత ఉండాలి దీని మీద. దేవుని పనులు ముఖ్యమా, మన పనులు ముఖ్యమా? ఇక్కడ అందరూ అదే చెప్తాం మనం, అసలు నిస్సిగ్గుగా చెప్తాం మళ్ళీని, దేవుని పనులే బ్రదర్ అలాగంటారేంటి, మీకు మతిపోయింది ఏంటి కొంపతీసి? అసలు ఎవరన్నా దేవుడి సన్నిధికి వచ్చి నా పనులు అని చెప్తాం ఏంటి కొంపతీసి మేము అనరు అని అంటారు మీరు. మేము దేవుని పనులు చేస్తామని చెప్ చెప్తారు తప్ప మేము మా పని చేసుకుంటాం, దేవుడి పని చూసుకుందాం అంటారా మీరు? అంటామా మనం? అనం. ఎందుకంటే తెలుసండి మన గురించి మనకి అందరికీ తెలుసు. అమ్మ పుట్టిల్లు మేనం ఎరగడని తెలుసు కదా. సామెతలు బాగా చెప్తారు, సామెతలు బాగుంటాయి. అంటే పైకి ఏదో మాట చెప్పేస్తాం తప్ప దేవుని పని ముఖ్యమా మన పని ముఖ్యమంటే జగమెరిగిన సత్యం ఏంటంటే మన పనే ముఖ్యం. పై పైకి చెప్పే మాట మాత్రం దేవుని పనే ముఖ్యం. ఇది పై పైన చెప్పే మాట. కానీ దీనికి ప్రతిదానికి లెక్క ఉంటుంది ప్రియులారా, గుర్తుపెట్టుకోవాలి. యోహాన్ గారు రాస్తున్న పత్రికలో, ఈయన పత్రికలో రాస్తూ, ఇదిగో మేము జీవమును గూర్చి జీవమును గూర్చినది ఆది నుండి ప్రారంభం నుంచి ఉన్నాను నేను. ఎప్పటి నుంచి ఉన్నాడమ్మాయినా? ప్రారంభం నుంచి ఉన్నాడు. ఇన్ the beginning, ప్రారంభం నుంచి ఉన్నాడు యోహాన్ గారు. ఉండడమే కాదు, ఆయన జీవితం ఒక అద్భుతం. నిజంగా నాకు చాలా ఇష్టమైన వ్యక్తి ఈయన. అందుకే రాబోయే ప్రకటన, భవిష్యత్ కాలాన్ని, రాబోయే రాకడ గురించిన సమస్త విషయాలను మరి రాయడానికి ముదిమి వచ్చే వరకు, ముసలి వయసు వరకు ఆయన్ని సజీవంగా ఉంచాడు దేవుడు. చూసారా? అంటే దేవునికి కూడా లెక్క ఉంది. ఏంటంటే ఎవరిని ఎప్పటి వరకు ఉంచాలో ఆయనకు తెలుసు. ఏమన్నా బాధపడతారు. ఇదే యోహాన్ గారికి ఒక తమ్ముడు అన్నయ్య ఉన్నారు, మొత్తం మీద సహోదరుడు. ఎవరు? యాకోబు గారు. యాకోబు పత్రిక ఆయన కదా. నేను ఎలాగడితే అలా చెప్పేస్తారా? యాకోబు పత్రిక రాసిన ఆయన, ఆయన ఎవరు? ఆయన యేసుక్రీస్తు ప్రభు తమ్ముడు. కానీ యోహాను గారికి ఒక సహోదరుడు, ఆయన పేరు యాకోబే. వీళ్ళు జబదయి కుమారులు. ఆ జబదయి కుమారులు యాకోబు గారిని మొట్టమొదటిగా ఖడ్గం ఇచ్చి శిరచ్ఛేదన చేసేస్తే చెలించిపోలేదు ఈ సహోదరుడు, విడిచిపెట్టలేదు ప్రభువు నీ సహోదరుడు. నా తమ్ముడిని చంపినా లేదా నా అన్నని చంపినా నా సహోదరుడిని, నా రక్త సంబంధం ఒకే తోబుట్టు ఒకే తల్లి గర్భం పంచుకుని పుట్టిన అన్నదమ్ముల్లో ఒకరిని చంపేస్తుంటే మిగతా వాడు ఉండడం ప్రియులారా, పారిపోతారు కొంతమంది. కానీ ఎందుకు ఇంత స్థిరంగా నిలబడిపోయాడంటే జీవమును గూర్చిన మాట విన్నాడు ఈయన. ఆది నుంచి విన్నాడు, ప్రారంభం నుంచి ఉన్నాడు. ఉండడం మాత్రమే కాదు, యేసుక్రీస్తు ప్రభుని అనుభవించాడు తన ఆ జీవితంలో. ఈరోజు మనం ప్రారంభం నుంచి ఉంటామండి. చాలామంది చూసారా, సీనియర్ సిటిజన్లు ఉంటారు, senior most believers, senior most believers సంఘానికి స్తంభాలుగా పాతుకుపోయి ఉంటారు. అన్నీ బాగుంటాయి కానీ ఆ ఒక్కటి ఉండదన్నమాట. ఏ ఒక్కటే ప్రభువుని గూర్చిన విషయ అవగాహన ఉండదు, సత్యమును గూర్చిన జ్ఞానం ఉండదు, సహోదరుల పట్ల ప్రేమ ఉండదు. ఇది కొన్ని లోపాలు. కానీ ఈ ప్ర అపోస్తులైనటువంటి యోహాను గారు మాట్లాడుతున్నాడు, ఆది నుంచి ఉన్నాను, ప్రారంభం నుంచి ఉన్నాను, ఆది నుండి ఏది ఉండెనో, మేమేది విన్నామో, ఏదైతే మేము విన్నామో కన్నులారా చూసాం. ఏం చేసామమ్మా? కన్నులారా ఏది చూసామో, ఏది నిదానించి కనుగొన్నాం. అల్లాటప్పక పై పైన నమ్ముకుని పోలేదు మేము గుడ్డిగా.
యోహాను గారు యాకోబు గారిని వాళ్ళ అమ్మగారు తీసుకొచ్చి ప్రభువారు దగ్గర వచ్చి అప్పీలు పెట్టుకుంటున్నారు, అప్లికేషన్ పెట్టుకున్నారు. ఏమని? ప్రభువా ఇదిగో నువ్వు చాలా కార్యాలు చేస్తున్నావు, నీ అద్భుతాలు చూస్తున్నావు, నువ్వు స్వస్థపరిచే స్వస్థతలు చూస్తున్నావు, చాలా బాగుంది, మాకు ఒక నమ్మకం వచ్చింది నీ మీద. ఏమని? ఇదిగో ఈ రోమా ప్రభుత్వాన్ని పడగొట్టి నీకంటూ ఒక రాజ్యాన్ని భూమి మీద లేక ఈ యెరూషలేములో స్థాపిస్తావని మా పితరులు చెప్పారు. రాజ్యాన్ని మీకు మరలా అనుగ్రహిస్తానని మా పితరులతో నువ్వు వాగ్దానం చేసావు వాగ్దానం చేసావు కాబట్టి ప్రభువా నువ్వు ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి వచ్చినటువంటి మెస్సయ్యవని మేము నమ్ముతున్నాం. ఆ ఆ సింహాసనం ఎలాంటిదంటే ఇదిగో రోమా ప్రభుత్వం ఎవరైతే ఆ రోమా సామ్రాజ్యాన్ని మొత్తాన్ని పడగొట్టి మనకంటూ ఒక చేరేసి కూర్చుంటామని మేము నమ్ముతున్నాం. కాబట్టి కాబట్టి రెండు పోస్టులు మాత్రం మాకు అట్టే పెట్టండి. ఏం చేయాలి? రెండు పోస్టులు అట్టే పెట్టండి మాకు, ఎందుకంటే మా వాళ్ళు చాలా కష్టపడుతుందండి కూడా. రాత్రనక పగలనక మమ్మల్ని కూడా పట్టించుకోకుండా, తల్లిదండ్రులు నన్ను పట్టించుకోవట్లేదు, తన తండ్రిని పట్టించుకోవట్లేదు, వ్యాపారాలు కూడా మానుకుని అన్నీ మానుకుని ఉన్నారు కాబట్టి, అన్నీ చేస్తున్నారు కాబట్టి జస్ట్ ఒక రెండు సీట్లు ఇంపార్టెంట్ రూల్స్, కుడి పక్కన ఒకడు, ఈ ఎడం పక్కన ఒకడు, జస్ట్ ఆ రెండు సీట్లు కేటా ఆ రెండు సీట్లు కేటాయించేసావంటే ఇంకా జీవితాంతం నీ వెనకాల పడతారు, నీ వెనకాలే తిరుగుతారు అని ఒక అప్లికేషన్ తెచ్చిపెట్టుకుంది పాపం మహాతల్లి జబదే జ యోహాను యాకోబు గారి యొక్క తల్లి. ఏమండి, అలా పెట్టుకున్నప్పుడు ఏదో అలా పెట్టేసుకుంటే ఇక్కడ శాశ్వ తాత్కాలికమైన రాజ్యం కోసం ఉన్న స్థితిలో నుంచి ప్రభు వాళ్ళు ఎక్కడ తీసుకొచ్చి ఏది నిదానించి కనుగొన్నామో వాళ్ళు అలా అల్లా డబ్బాగా పైకి వచ్చిన కాదని చెప్పాను కదా. అంటే ప్రభువును గూర్చినది అలా ప్రారంభం నుంచి ఉండి ప్రారంభంలో ఏదో ఒక శాశ్వత తాత్కాలికమైన సింహాసనం ఉందనుకున్నప్పటికీ తర్వాత నిదానించి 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 కనుగొన్నప్పుడు వాళ్ళకు విషయం తెలిసింది, ఈయన ఈ లోక రాజ్యం ఈ లోక సంబంధమైన రాజ్యాన్ని స్థాపించడానికి రాలేదు. కన్ఫర్మ్ చేసుకున్నారు. ప్రభు బోధలో ఆ మాట అర్థమైంది. ప్రభు యొక్క ఆ మాటల్లో, ఆయన చూపించినటువంటి దారిలో, ఆయన చూపించే ప్రేమలో, ఆయన చెప్పే మాటల్లో, భవిష్యత్ మాటల్లో దే యోహాను గారికి అర్థమైంది ఆ మాట. అమ్మో, ఈయన ఈ లోక సంబంధమైన రాజ్యాన్ని స్థాపించడానికి కాదు. అందుకే నిదానించి పరీక్షించారంటండి. ఈరోజు ప్రశ్నించుకుందాం, నిదానించి పరీక్షించుకునే స్థితిలో ఉన్నాం మనం. అసలు సంఘం క్రైస్తవం లేదు ప్రియులారు. ఈరోజు ఏది చెప్తే అదే నమ్ముతుంది, ఏదైతే దాని వెనక పరిగెడుతుంది. అదిగో అదిగో క్రీస్తు అక్కడ ఉన్నాడని ఒకటి చెప్తారట, ఇదిగో ఎక్కడ ఉన్నాడని ఒకటి చెప్తారట. అంత్య దినాల్లో అపాయకరమైన కాలంలో వస్తాయట, వచ్చినాయి. క్రైస్తవాన్ని చిన్నభిన్నం చేసేసారు, కుక్కల చింపిని విస్తర చేసేసారు. ఇందా మేము ఊరి నుంచి వస్తుంటే ఒక ఆవిడ చెప్తుంది, ఏం చెప్తుందమ్మా? ప్రభువారట ప్రభువారట ఆయన గారు వెళ్ళిపోయిన తర్వాత ఆవిడ దగ్గరికి వచ్చారట. వచ్చి భుజమే చేసి, అమ్మా పద మాట్లాడుకుందాం అన్నాడట యేసుక్రీస్తు ప్రభువారు. అలా చెప్తారే, ప్రభువారే, మన ప్రభువారే, మనం నమ్ముకున్న ప్రభువారే. ఆవిడ చెప్తుంది, ఇదిగో యేసుక్రీస్తు ప్రభు నా భర్త వెళ్ళిపోవడం వెళ్ళిపోవడం చూసి, నా భర్త నా పిల్లలు బయటికి వెళ్ళిపోవడం చూసి అప్పుడు వచ్చాడు. వచ్చి భుజమే చేసి రామ మాట్లాడుకుందాం అని చెప్పినట. లేదేదో వంట చేయాలి నేను అన్నదంట. వంట చేయాలంటే అన్నాడంట, అమ్మో వంట చేయాలా, అయితే నాతో మాట్లాడదాం కుదరదా? కుదరదు. అయితే పని చేస్తాను, ఒక ఇద్దరు దూతలను పంపించేస్తాను వంట చేయడానికి, పంపించి నేను నీతో మాట్లాడుతాను, నాతో మాట్లాడి నీ వంట వాళ్ళు చేస్తాను అన్నాడంట. దూతలు పంపించేసాడంట. ఈవిడ సాయంత్రం దాకా కబుర్లు చెప్తూ కూర్చుందంట. ఛీ, ఇదండి క్రైస్తవం చూసి ఎలాగైపోయిందో. ఇలాంటి నమ్ముతున్నారు కాబట్టే ఈరోజు ఏది నిదానించి పరీక్షించుకోవాలో తెలియక ఆ ముందు కూర్చున్న వాళ్ళు కూడా అదే వింటున్నారు. నిజమే నిజమే నిజమే, అమ్మ బాబు రోజు నీతో మాట్లాడుతున్నాడా, నా ఫ్రెండే, ఎంత బాగా చెప్పేసింది. ఏ ఎటు పోతుందండి ప్రియుల క్రైస్తవ సమాజం, ఎటు పోతుంది చెప్పండి. ఈరోజు అటువంటి సొల్లు చెప్పే వాళ్ళు అన్న మాటలు వింటున్నారండి చాలామంది. సత్యం చెప్తారా బాబు, రండిరా, వాక్యం విభజించి ఉపదేశిస్తాం, విలువైన లోతైన జ్ఞానపు లోతులో తీసుకెళ్ళి మిమ్మల్ని మీ ఆత్మీయ జీవితం నిలబెడతామంటే తాత్కాలికమైన సుఖాలే కావాలి తప్ప మాకు పర్మనెంట్గా ఇచ్చే శాశ్వత జీవితం మాకు వద్దని ఇండైరెక్ట్గా చెప్తున్నారు చాలామంది విశ్వాసులు ఈరోజు. చూడండి ఎంత ఎంత బాధాకరం ఇది. నిదానించి కనుగొనే స్థితిలో లేరు పిల్లలు ఈరోజు. నిదానించి కనుగోవట్లేదు. దేనిని తాకి ప్రభు అంటే వాక్యాన్ని తాకి చూడట్లేదు. నిజంగా ఈ వాక్యమా, నిజంగా ఈ వాక్యం సత్యమైనదా కాదా, అసలు ఏమి రాయించాడు దేవుడు, సత్య సంబంధమైన వాక్యం ఏంటి, ఇటువంటి పరిజ్ఞానం ఏమీ లేకుండా మరి గ్రుడ్డివారికి వెళ్ళిపోయి ఆ గుంతలో పడతారు తప్ప తప్పించుకుని తిరిగేవారుగా, లేకపోతే ప్రమాదాన్ని తప్పించుకుని సాతాను బారిన పడకుండా తిరగలేకపోతున్నారండి చాలామంది. అందుకే వాడు మనకు మనల్ని నేను ఎప్పుడు చెప్తాను, ఎక్కడైనా చెప్తాను ఈ మాట ఈ మాట వాడు మనల్ని పట్టుకోవడానికి బాగా కష్టపడాల్సిన పని ఏమీ లేదు, చాలా సులువుగా దొరికేస్తూ ఉంటాం వాడికి మనం. అందుకే పేతురు గారు అన్నారు కదా, సులువుగా పెట్టు, సారీ పౌలు గారు అన్నారు, సులువుగా పెట్టు చిక్కుల్లో పడిపోకుండా ఆయన మీరు, వాడి సాతాను సులువుగా పెడతారు చిక్కులు, పెద్ద పెద్ద కష్టాలు ఏం పడాల్సిన లేదు మీ మీ నిమిత్తం. ఈజీ, మనకి ఏం ఉండాలో ఏం చెయ్యాలో చిన్న చిన్న మన ఆలోచనలో తెలిస్తే చాలు వాడికి. ఈజీగా మో మోసపరుస్తారు మనల్ని, ఈజీగా ఈజీగా మోసం చేయగలడు, ఈజీగా పాపంలో పడేయగలడు. సో జాగ్రత్తగా ఉండండి అంటున్నాడు. కానీ ఈరోజు ఆ రోజు వాళ్ళు ఉన్న కానీ జాగ్రత్త ఈరోజు క్రైస్తవ సమాజానికి లేకపోవడాన్ని బట్టే ఇగో ఇలాంటి కొత్త కొత్త బోధలు పుట్టుకొస్తున్నాయి. ఒకానొక పాస్టమ్ గారు పరలోకం సెట్టు వెనకాల బ్యాక్గ్రౌండ్ వేసుకుని వీడియో తీయించుకుని, ఇదిగో నేను రోజు పరలోకం వెళ్ళి వస్తున్నాను, ఇక్కడ బంగారు గుమ్మాలు ఉన్నాయి, బంగారం గుమ్మాలు వెనకాల చూపిస్తుందండి వీడియోలో.
<laughs> నాకు చాలా నవ్వు వచ్చింది. అబ్బా ఎంత బాగా అర్థమయ్యాడమ్మా ప్రభు నీకు, గొప్పదానివి తల్లి, నిన్ను చూసి ఏమి నేర్చుకోవాలమ్మా మేము అంటే. బంగారం పట్టణాలు అంటే బంగారు గుమ్మాలు చేసిన పట్టణాలు ఉంటాయి అక్కడ. బంగారం ఈ భూమి మీద లేదా పరలోకందా? భూమి మీదే కదా, భూమి లోపల దొరికిందే కదా. పరలోకానికి ఏమైనా సంబంధించిందా బంగారం? అంటే ఎందుకు పోల్చాడు? ఆ పోలిక కూడా అర్థం కదా. ఆ పోలిక ఎందుకు పోల్చాడు? నీకు బంగారం అంటే నీ దృష్టిలో చాలా విలువైందనే అర్థం కాదా? విలువైందనా నీకు అర్థం కావడానికి దేవుడేమో బంగారం వంటి పట్టణం అనేది అది పోలిస్తే నువ్వు నిజంగా బంగారం ఒక కేజీ బంగారం పెట్టుకుని అక్కడ పెట్టుకుంటావేమో. నేను అడు నేను అనుకుంటాను ఇలాంటి వాళ్ళు అందరూ కూడా ఇక్కడ బంగారం పోగేసుకుని చెత్త చెత్త చేత పట్టుకుపోతారు అనుకుంటా, పెట్లు పెట్టుకో కేజీ బంగారం అంటే అక్కడ ఉపయోగపడుతుంది కదని. ఏమన్నా దేవుడు చేయించిన బంగారు పట్టణాల్లో దానికి ఇచ్చే బెడ్రూమ్స్ ఆ ఫ్లాట్లో ఏమన్నా బంగారం తక్కువైందనుకోండి, ఈ బంగారం వేసుకుంటారు పట్టుకెళ్ళి. ఛీ, ఎంత చిన్నగా ఆలోచిస్తున్నారండి దేవుని గురించి. చూసారా ఎంత దారుణం అయిపోయింది చూసారా క్రైస్తవ్యం. ప్రభువు తన అపోస్తులైన తన శిష్యులకు ఎన్ని విలువైన మాటలు, వాళ్ళు మనకులాంటి వాళ్ళే, మనలాంటి వాళ్ళే సహోదరులారా గుర్తుపెట్టుకోండి, మనలాంటి స్వభావం కలిగిన మనుషుల వాళ్ళు కూడా. కానీ వాళ్ళకి మనకు తేడా ఎక్కడ వచ్చింది తెలుసా? వాళ్ళు పరిశీలించారు, మనం పరిశీలించలేకపోతున్నాం. వాళ్ళు నిదానించారు, మనం నిదానించలేకపోతున్నాం. వాళ్ళు తాకారు, మనం తాకలేకపోతున్నాం. వారు కళ్ళారా చూశారు, మన వాక్యం కళ్ళ ముందు ఉండి కూడా మనం చూడలేక అంధులుగా ఉన్నాం. వినడంలోనే చెవిటి పాముల వల్ల ఉన్నాం. ఈరోజు క్రైస్తవ్యం అంటే చాలా మందికి చులకనైపోయింది. అందుకే ఈరోజు చాలా మంది క్రైస్తవ్యాన్ని హేళన చేస్తున్నారంటే, అన్యజనులు చాలా మంది ట్రోలింగ్లు చేస్తున్నారంటే ఇలాంటి దౌర్భాగ్యుల వల్ల కాదా? నేను అడుగుతున్నాను ఈరోజు ఈరోజు చాలా మంది ఎందుకు దేవుణ్ణి అవమానపరుస్తున్నారంటే ఇదిగో ఇలాంటి వాక్య పరిశీలన లేక. మరి క్రైస్తవులుగా మనకంటూ ఒక ఆలోచన ఉండాలండి, ఉండొద్దా? ఉండాలి. క్రైస్తవులుగా మనకు ఆలోచన, ఇదిగో క్రైస్తవులు మన పూర్వీకులు ఉన్నారు, వాళ్ళు చేసిన పరిశోధన చాలా గొప్పదే, నిదానించి కనుగొన్నారు. జీవమును గూర్చినది ఏదుందో అది ఈరోజు మనం కూడా నిదానించి కనుగొనాలి. ఎవడు చెప్పి ఎవడో చేతి చెప్తే అది నమ్మేసి గుడ్డివారిగా ఉండొద్దు. గొర్రెలుగా ఉన్నాం మనం. ఏ గొర్రెలు? ఏ చెప్తే అది నమ్ముకుంటూ పోయే గొర్రెలా? కాదండి, సాత్వికమైన మనసు కలిగిన గొర్రెలం మనం. మనం ప్రధాన కాపరైన ప్రభువు నడిపించే త్రోవలో నడిచే గొర్రెలం. ఆయన త్రోవలో నడిపి నడిపించేటప్పుడు, ఆయన త్రోవలో నడిపిస్తున్నప్పుడు నడవకపోతే నువ్వు గొర్రె ఎలాగవుతావు? గొడ్డు అవుతావు, అంతేనా? ఇలా ఉండమంటున్నాడు దేవుడు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు ఆయన, దేనిని మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేస్తున్నాము, ఆ జీవము ప్రత్యక్షమాయెను. తండ్రి యొద్ద ఉండి మాకు ప్రత్యక్షమైన ఆ జీవ నిత్య జీవమును గూర్చి మేము చూసి ఆ జీవమును గూర్చి సాక్ష్యమిచ్చుచు దానిని మీకు తెలియపరుచుచున్నాము. ఈయన రాసిన మాటలన్నీ ఇక్కడ నుంచి చూస్తే ఆయన తెలియపరిచినవన్నీ మనకు కనిపిస్తాయి. ఇక్కడ నుంచి ప్రేమ గురించి, వెలుగు గురించి, ఆయన యొక్క ఔన్నత్య గురించి ఎంత లోతుగా రాస్తారండి ప్రియులారా.
మనం ఎవరికైనా చెప్తున్నాం ప్రియులారా, మనకు అసలు మనకు మన మన వంతుగా రెండు వేల ఇరవై ఐదు అయిపోయిందండి. ఎప్పటి వరకు నీ ముఖానికి, అదే సారీ క్షమించాలి, మన ముఖాలకి ఏ ఒక్కరికైనా సువార్త ప్రకటించామా? నేను మిమ్మల్ని ఎవరు ఒక్కరిని ఎవరో ఒక్కరిని అడగట్లేదు, కానీ ఎవరికి వారు ప్రశ్న వేసుకోండి. నేను ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు వరకు అయిపోయింది, రెండు వేల ఇరవై ఐదు వరకు బ్రతికేశాను, బ్రతికించేశాడు దేవుడు. కానీ నా బ్రతుకులో, ఇంతకాలం బ్రతికిన నా బ్రతుకులు ఈ సంవత్సరం పోనీ ఈ సంవత్సరం అంతంలో ఎవరినైనా సువార్త చెప్పి మరి ఎవరి జీవితమైనా పోనీ నేను వెలిగించానా? ఒక్కసారి ప్రశ్న వేసుకోండి. అసలు మనకు ఆలోచన ఉండదు కదా. సంవత్సరం అంతా మన పనులే, సంవత్సరం అంతా మన పనులే. దేవుని పనిని చూడరు, యేసుక్రీస్తు కార్యాలు చూడరు అన్నాడు ఫిలిప్పీ సంఘానికి పత్రిక రాస్తూ పౌలు గారు. అందరూ నట ఏం చూసుకుంటున్నారట? తమ సొంత కార్యాలనే చూసుకుంటున్నారు తప్ప యేసుక్రీస్తు కార్యాలు చూడరు అంటున్నాడు. ఆయన కార్యాలు చూడకపోతే నువ్వేం చెప్తావు ఇంకెదర వెళ్ళి చెప్పండి. ఈరోజు ఇదే ప్రశ్న ప్రభు అడుగుతున్నాడు అనుకోండి, దగ్గరికి వచ్చి మన దగ్గరికి వచ్చి ప్రభు అడిగితే మనం ఏం చెప్తాం చెప్పండి. ఈ రోజు రాత్రే రాకడ, దేవుని రాకడ సమయం, కుమారుడు తన యేసుక్రీస్తు ప్రభు రాకడ సమయం వచ్చేసింది అనుకుందాం. వచ్చేస్తే ఆయన వచ్చి అడుగుతాడు, రెండు వేల ఇరవై ఐదు అంతా నీకు ఆయుష్ ఇచ్చాను. ఆ ఇచ్చావు ప్రభువా, ఏం చేసావు? ఏముంది ప్రభువా, నాకు నీకు తెలియంది ఏముంది, నాకు చాలా బిజీ షెడ్యూల్ కదా, నీకు తెలియంది ఏముంది, నాకు ఎన్ని పనులు ఉన్నాయో, నాకు ఎన్ని పనులు నీకేం తెలుసు, నీకంటే ఎక్కువ పనులు ఉన్నాయి నాకు అంటావు. అసలు ఆ మాట కూడా అంటే కూడా వెనకాడం మనం. అలాగనేసి ప్రభువును ప్రభు దగ్గర చెప్తే మన సాకులు ఆయన దగ్గర సాగుతాయండి? మన వంకలు ఆయన దగ్గర సాగుతాయా? <laughs> మనం అనుకుంటాం మనుషులు చెప్పినట్టు చెప్పేచ్చని. ఆయన దగ్గర అన్ని డాటా మొత్తం ఉంటుంది. నువ్వు ఎప్పుడు ఏం చేసావో, ఏ పనిని నిర్లక్ష్యం చేసావో, ఏ పని నిమిత్తం నువ్వు తప్పించుకుని తిరిగావో, ఏ పనికి నువ్వు సహకరించకుండా తిరిగావో తెలుసు దేవునికి. దేవుని పని జరుగుతుంది, సహకరించాలనిపిస్తుంది, కానీ మనసు చెప్తుంది సహకరించొద్దు, ఎందుకులే నీకు ఉంటాయి ఉండించుకో అంటుంది. ఇది చెప్తుంది మళ్ళీ మనకే గద్దింపు వస్తుంది. దాన్ని మనం ఏం చేస్తాం? అణిచేస్తాం. మనస్సాక్షిని కూడా ఏం చేస్తాం? అణిచేస్తాం. మనస్సాక్షిని మనం గద్ది మనల్ని గద్దిస్తే మనం ఏం చేస్తాం? తిరగబడి మనస్సాక్షినే గద్దిస్తాం. మహా గొప్పోళ్ళు అంటే నిజంగా మనం ఎలా గద్దిస్తాం అంటే, ఏ ఆగు నీకేం తెలియదు, నువ్వు అలా గద్దిస్తూ ఉంటావు వీడు అంత మట్లుని, నాకు తెలియదా ఎప్పుడేమివ్వాలో? తెలుసు, నీకేం తెలుసు నాకు తెలుసు అంటాం. మన మనస్సాక్షితో చెప్పిన ఉంటుండే. ఇక మనస్సాక్షి గద్దింపును కూడా నిర్లక్ష్యం చేసిన వాడు ఇంక దేవుని కార్యాలు చేయలేడు ప్రియులారా, జీవితంలో చేయలేడు. మరి రెండు వేల ఇరవై ఆరు వచ్చేస్తుందండి, ఇరవై ఐదు వరకు బాగానే కొనసాగిపోయాం. సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతున్నాయి, సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతున్నాయి. బియ్యం పెట్టిలో బియ్యం అన్నీ ఖాళీ అయిపోతున్నాయి. బియ్యం తీసేస్తున్నాం, ఒక తవ్వ ఒక తవ్వ బియ్యం తీసేస్తున్నాం. బియ్యం పెట్టి ఏమైంది? ఖాళీ అయిపోయింది. మనం బియ్యం పెట్టి కూడా ఖాళీ అయిపోతుంది. సంవత్సరానికి ఒక తవ్వ తీసేస్తున్నాడు దేవుడు బయటికి. ఇంకెన్ని గింజలు ఉన్నాయి, ఎన్ని నూకలు ఉన్నాయో మనకు తెలియదు. ఈ నూకలు గింజలు మనకు తినాలంటే ఉన్నంత కాలమే దాన్ని ఉబ్బుడుగా దాచుకుంటే ఎక్కువ కాలం బతుకుతాం. ఎక్కువ కాలం బతికి ఏం చేయాలి? మళ్ళీ మనం సొంత కార్యాలు చూసుకోవాలి కదా.
తీసేస్తాడు, ఉంచడు ప్రియులారా. దేవుడు చెప్తున్నాడు, తండ్రి ఒక్క సంవత్సరానికి చూడు అంటే, ఎందుకురా బాబు దీని దీనివల్ల ఈ నేల వేస్ట్ అయిపోతుంది, తీసేస్తానంటే ఒక్కసారి అవకాశమైన ప్రభు మన గురించి వేడుకుంటలేదండి, వేడుకుంటున్నాడు. ప్రతి సంవత్సరం మన గురించి వేడుకుంటున్నాడు. ఆయన వేడుకుంటూనే ఉంటాడు, మేము చేస్తూనే ఉంటామంటే లెక్కలో చాలా తీ తీవ్రమైన తీర్పు ఏదో తీర్పు తీవ్రమైన లెక్క అప్పు చెప్పుకోవాల్సి వస్తుంది ప్రియులారా. నిజంగా చెప్తున్నాను, సంవత్సరాలు వెళ్ళిపోవడం గొప్ప కాదండి. చెప్పాను కదా పోయినసారి చెప్పాను, ఏ సంవత్సరంలో మన జన మన మరణం మనకు తెలియదు, ఏ సంవత్సరంలో మన మరణ దినం తెలియదు, మన ఫ్లెక్సీ మీద ఏ సంవత్సరం వేస్తారో మనకు తెలియదు. ఇంకా ఆల్రెడీ ఒక ఒక సంవత్సరం అయిపోయింది, పుట్టిన డేటు, పుట్టిన సంవత్సరం అయిపోయింది. ఇక మరణ సంవత్సరం వేయాలి. ఇంకా జననం మరణంలో మరణం వేయాలి. ఆ మరణం ఏ సంవత్సరం పడుతుందో మనకు తెలుసా? తెలీదు. ఈ సంవత్సరమే కావచ్చు, ఇంకా చాలా రోజులు ఉన్నాయి. ఒక క్షణం కలిసి మరో క్షణానికి వెళ్ళడమే పెద్ద గొప్ప కదండి. సంవత్సరాంతానికి వెళ్ళడమే పెద్ద గొప్ప కదా. మరి గతించిన సంవత్సరంలో చాలామంది ఇరవై ఐదు చూడకూడని చాలామంది ఇరవై నాలుగులో రాలిపోలేదా? మరి మనం ఏమంత గొప్ప వాళ్ళు అని ఇంతవరకు వచ్చాం? ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోవాలి కదా. నాకు ఏ అర్హత ఉందని నా దేవుడు ఇంతవరకు ఉంచాడు, నాకు ఏ అర్హత ఉందని దేవుడు నాకు ఎంతవరకు నడిపించాడు, నేను ఏ పని చేయాలని దేవుడు కోరుకుంటున్నాడో, జీవాన్ని గురించి ఏం నేర్చుకోవాలి, ఏం ప్రకటించాలి, ఏం పంపించాలి, ఏం చెప్పాలి, ఏం నడిపించాలి, ఎవరు నడిపించాలి, ఏదైనా బాధ్యత ఏమైనా ఉందా నీకు? బాధ్యత లేకపోతే మనం దేవుని పిల్లలం కాదండి. విశ్వాసం ఉంది కానీ నాకు క్రియలు చేయడం రాదు అని అంటే దేవుడు ఒప్పుకోడండి. నీకు వచ్చి నీ చేతనే, నీకు నీ శక్తికి, నీకు ఏదైతే నీకు వచ్చిన పని, నీ చేతికి వచ్చిన ఏ పనైనా నువ్వు నిశ్శక్తి లోపం లేకుండా చెయ్యి. నిస్సంకోచంగా నీ చేతికి వచ్చిన ఏ పనైనా శక్తి లోపం లేకుండా చెయ్యి. అది చిన్నదైనా పెద్దయినా, పెద్ద పెద్దయే చేయక్కర్లేదు. నీ జీవితంలో నువ్వు చేయగలిగిన చిన్న చిన్న పనులైనా దైవిక కార్యక్రమాలు, దైవ దైవికమైన సత్కార్యాలు, ఆ సత్కార్యాలు పాలు పంపులు పొందు. ఒకవేళ పాలు పంపులు పొంద పొందక పొందలేకపోతే నేను అలా చెప్పలేను లేకపోతే చేయలేనంటావా, చేసేవారిని పంపించు, చేసేవారికి సహకరించు, చేసేవారిని ప్రేరేపించు, చేసేవారిని పంపించు, ఆ పనిలో పాలుభాగం తీసుకో. ఎంతో మరి బాధ్యత దేవుడు మనకు అప్పగించాడు. వీళ్ళు చిన్న చిన్న వాటిలో నమ్మేలేదు, కానీ ఇది ఇలాంటి గొప్ప గొప్ప పత్రికలు ఎందుకు రాయగలిగారంటే, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అనేక కోట్ల మందిని ప్రభావితం చేసే మాటలు ఎందుకు రాయగలిగారంటే, వాళ్ళు ఆలోచన, వాళ్ళ పరిశోధన, వాళ్ళ యొక్క మరి అవన్నీ కూడా చాలా గొప్ప ప్రియులారా. ఎంత పరిశోధించారో ప్రభువుని, ఎంత పరిశోధించి లోతుగా అర్థం చేసుకుని అర్థం చేసుకుని అప్పుడు రాస్తున్నారండి పత్రికలు. నిజమే కదా, మనం కూడా జీవమును గూర్చి, దేవుని జీవమును గూర్చి వింటున్నాం. వింటున్నారులే చెప్పండి మీరు? ప్రతి వారం వింటున్నారా? గట్టిగా మాట్లాడితే ప్రతిరోజు వింటున్నారు. అనేక రకాలుగా. ప్రతిరోజు ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక రూపంలో దేవుని వాక్యం వింట వినపడుతుందా లేదా? జీవమును గుర్చింది కాదా అది? జీవమును గుర్చింది డైలీ వింటున్నారు. మరి ఆది నుండి ఉన్నది ఇది వాక్యము. మీరు చూస్తున్నారు, మీరు వింటున్నారు. అలాగే కన్నులారా ఏది చూస్తున్నారు? వాళ్ళు ఏది చూసారంటే మనం ఏం చూస్తున్నాం డైలీ? కన్నులారా జీవ దేవుని వాక్యాన్ని చూస్తున్నాం. చూసాం లేదా? చూస్తున్నాం లేదు చెప్పండి. మాకేం తెలుసు అండి, మేము బైబిల్ ఆదివారం పెట్టి ఆదివారం సాయంత్రం ఇంట్లో పెట్టిన బైబిల్ మళ్ళీ ఆదివారం నాలుగు గంటలు కానీ మూడు గంటలు కానీ మేము బయలుదేరి ముందు తప్ప ఇంకెప్పుడు తీయం అంటారేమో. మరి అలాగ అలాగున్న వాళ్ళు అయితే చూడరు. మరి చాలామంది అలా ఉంటారు తెలుసా. ఇప్పుడు పట్టుకెళ్ళిన బైబిల్ మళ్ళీ దుమ్ము దులుపు తీసుకురావడం తప్ప మధ్యలో చదివిన దాఖలాలు ఉండవు. ఒక్కొక్కరు బైబిల్ చూసారా, నీట్గా కొన్నప్పుడు ఎలా ఉందో అదే కొత్త వాసన వస్తుంది. పుస్తకాలు పేపర్లు కొత్తగా వాసన వస్తాయండి. ఏమంటే చాలా నీట్గా చూసుకుంటున్నానండి, అస్సలు చదవట్లేదు మేము. ఏం చేయట్లేదు, చదివితే నలిగిపోద్దని చదవట్లేదు. చదివితే నలిగిపోతే కూడా కొనుక్కోవచ్చు కదండి. ఇదిగో బైబిల్ చిరిగిపోతుంది, నాకు బాధ వేస్తుందండి ఈ బైబిల్ మార్చాలంటేనే. ఈ బైబిల్ చాలా పేజీలు చిరిగిపోయినాయి, చాలా రాసుకున్నాను ఇందులో, నేను చాలా ఇన్ఫర్మేషన్ ఉంది ఇందులో నాకు. ఇవన్నీ చిరిగిపోతుంటే నాకు ఇంకో బైబిల్ మార్చాలంటే భయ బాధ అనిపించేస్తుంది. అలా అసలు దీన్ని పక్కన పెట్టాలి, దీన్ని ఉన్నాయి మళ్ళీ రాసుకోవాలంటే ఆ ఎక్స్పీరియన్స్ వేరే. ఇంకా చదువుతున్నప్పుడు దీనికి మనకు ఒక బంధం ఏర్పడుతుంది చూసారా, అసలు దాన్ని మనం వదిలి వదిలిపెట్టుకోలేమండి. అలా ఉన్నారనుకోండి, దీనిలో ఏం చేస్తాం రోజు మనం కన్నులారా చూస్తాం. నెక్స్ట్ ఏం చెప్పాడు? దేన్ని కన్నులారా చూసితము, ఏది నిదానించి కనుగొన్నామో. మీకు అది చెప్తున్నాను నిదానించి. మీరు ఏమంటున్నారు, మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఏది నిదానించి కనుగొన్నామో, మీరు ఏం నిదానించి కనుగొంటున్నారో వాక్యం చెప్పబడుతుంది. మొదటి వర్తమానం కానివ్వండి, రెండో వర్తమానం కానివ్వండి, మరి అన్నయ్య గారు చెప్తున్న మెసేజ్ కానివ్వండి, ఏదైనా మనం వింటున్నాం, విన్నప్పుడు అందులోంచి నిదానించి మీరు ఏది కనుగొంటున్నారు? విన్న ప్రతి వారం ఏదైనా ఒక విషయం నేర్చుకుని వెళ్తున్నారా, లేకపోతే వచ్చాం వెళ్ళిపోయాం, హాజరుపడింది, అందరూ చూశారు, వందనాలు చెప్పుకుని వెళ్ళిపోయాం అనుకునే రకంలో ఉన్నారా? ఆ టైపులు ఉంటే, ఆ కేటగిరీలు ఉంటే కనుక అది నిదానించి కనుగొనే స్థితిలోకి రాదు. ఇక్కడ వీళ్ళు ఎందుకు చేశారంటే, నిదానించి కనుగొన్నాము, మా చేతులు దేనిని తాకి చూశారు అన్నాడు. అంటే ఏం తాకి చూడాలి ఈరోజు మనం? ఏం తాకి చూడాలండి? ఏం తాకి చూడాలి చెప్పండి? వాక్యాన్నే. వాక్యంతో మనకి ఏమని చెప్పండి? ఇప్పుడు ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా ప్రభువు ఇక్కడ ఉన్నారా? శరీరం ధరించుకుని ఎలాగున్నారు ఆయన? వాక్య రూపంలో ఉన్నారు ఆయన మనకి ఈరోజు. మనం కళ్ళారా చూసినా, నిదానించి కనుగొన్నా, మన చేతులారా తాకినా, అది దేన్ని చూసి అంటే నిత్య జీవానికి నడిపించే వాక్యాన్ని గురించి చెప్తున్న మాట. ఈ వాక్యము మరి ఆ వాక్యము ఆయన సత్యమై ఉన్నాడు, ఆ సత్యమే వాక్యమై ఉంది, ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉన్నారు. ఆయన గూర్చి అనుభవాల్లోకి వెళ్ళి చెప్తున్న మాట. ఈరోజు అనుభవాల్లోకి వెళ్ళి మనం పది మందికి చెప్పాలనంటే ఈ అనుభవాలు మనకు కావాలో వద్దా చెప్పండి? నిదానించి కనుగొనాలా, కనులారా చూడాలా, చేతులతో తాకాలా, పరిశీలించాలా? ఇవన్నీ చేస్తేనే అనేక మంది చెప్పగలం కదా మనం.
మరి ఇవన్నీ లేకుండా వచ్చారు వెళ్ళిపోయారు అన్నట్టుకుంటే సంవత్సరాలు వెళ్ళిపోతే తర్వాత ఏదో సంవత్సరం మనం వెళ్ళిపోతాం. కానీ ఇవన్నీ కామనే జరుగుతాం. కానీ ఒకానొక సమయాన్ని నిలబడాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడు మాత్రం సిగ్గుతో తలదించుకోవాలండి. మొహమటికలు ఎక్కడ పెట్టుకుంటారు అంటారు చూసారా, ఆ పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకా పెట్టుకోవడానికి ప్లేస్ కూడా ఉండదు, ఇంకా భూమిని ఖాళీ చేసి వెళ్ళిపోతేనే. సో కింద అంటున్నాడు, అది మీకు తెలియజేస్తున్నాము, వారు మనకు తెలియజేశారు, వారు మనకు తెలియజేశారు. ఈరోజు మనము అనేక మందికి తెలియజేయవలసిన వారమై ఉన్నాము. ఆయన ఏం తెలియజేశారట? అది ఏం తెలియజేశారట? ఐదో వచనం చూడండి. మేము ఆయన మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానం ఏంటంటే, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు. ఆయనతో కూడా సహవాసం గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల మనం ఆ అబద్ధమాడుచు సత్యమును జరిగింప కుందుము అన్నాడు. అంటే ఇక్కడ ఈయన పరిశోధనలో ఈయన నిదానించి కనుగొన్న విషయంలో తెలిసింది ఏంటో తెలుసా? దేవుడట వెలుగై ఉన్నాడు అనే సంగతి ఈయన గమనించారు. ఎవరు? యోహాను గారే కాదు, అపోస్తులు అందరూ గమనించారు. దేవుడు ఏమై ఉన్నాడమ్మా? దేవుడు ఏమై ఉన్నాడు? మనం ఎవరి సంబంధులం? ఏ సంబంధులం? వెలుగు సంబంధులం. చీకటి సంబంధులమా? చీకటి సంబంధం కాదు, వెలుగు సంబంధం. మనము దేవుడు వెలుగై ఉన్నాడు కాబట్టి, వెలుగుగా ఉన్న దేవునికి మనం పిలవలం కాబట్టి ఆటోమేటిక్గా మనం కూడా ఎవరమో వెలుగు సంబంధంలో. మనము వెలుగు సంబంధం, మనం వెలుగై ఉన్నాం ప్రియులారా. వెలుగు ఏం చేస్తా చెప్పండి ఇప్పుడు? వెలుగు పని ఏంటి? వెలుగు పని ఏంటి? వెలుగు పని ఏంటంటే చీకటిని పారద్రోలడం, అంతే కదా. ఈ లైట్లన్నీ కట్టేస్తే ఇక్కడ ఏమవుతుంది? వెలు చీకటి అయిపోద్ది, రూమ్ అంతా చీకటి అయిపోద్ది. అసలు శీతాకాలం కూడా తొందరగా చీకటి అయిపోద్ది, చీకటి అయిపోయింది. వెంటనే మనం వెళ్ళి స్విచ్ చేసామనుకోండి, లైట్ వెలిగింది అనుకోండి, చీకటి ఎంతసేపు పారిపోద్ది చెప్పండి?